Welcome to BNR Properties. Present మనకు ఈస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేసిన ఒక కొత్త ఇండిపెండెంట్ ఇల్లు మీ ముందుకు తీసుకొచ్చానండి. సో మనకు చాలా మంచి డైమెన్షన్తో 125 గజాల్లో కట్టిన ఇల్లు అండి. సో ఈ వీడియోలో మేము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. ఇల్లు ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నాయి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే చూసుకోవచ్చండి. ఎగ్జాక్ట్గా మనం ఇప్పుడు చూస్తున్నది ఇదే ఇల్లు అండి. 125 గజాలలో కన్స్ట్రక్షన్ చేశారు. ఈస్ట్ ఫేస్ ఉంటుంది. అలాగే G+1 permission కూడా అవైలబుల్లో ఉన్నది. సో ఇది వచ్చేసి కార్ పార్కింగ్ అండి. మనకి ఇక్కడ ఈశాన్యంలో బోర్ ఇచ్చారు, అలాగే ఇక్కడ సంప్ ఇచ్చారు. చూసుకోవచ్చు. మనం కార్ పార్కింగ్ కూడా చాలా స్పేసెస్గా ఇచ్చారు. అలాగే మనకు కార్ పార్కింగ్లో ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా ఇచ్చారు. సో మనకి ఇక్కడ వచ్చేసి మనకు స్టెప్స్ కింద మనకు కామన్ వాష్రూమ్ ఇచ్చారు అండ్ వాష్ ఏరియా ఇచ్చారండి స్టెప్స్ కింద. ఈస్ట్ నార్త్ రెండు డోర్స్ ఇచ్చారండి ఇల్లుకు. సో ఇది వచ్చేసి మనకు నార్త్ సైడ్ ఉన్న డోరు. ఇప్పుడు మనం ఎంటర్ అయింది వచ్చేసి మనకు ఈస్ట్ సైడ్ డోర్ అండి. సో మనకు ఇక్కడ రైట్ సైడ్లో వచ్చేసి మనకు యూపీవీసీ విండో ఇచ్చారు. ఇక్కడ నుంచి వెంటిలేషన్ కానీ ఎయిర్ కానీ వస్తుంది. మనకు ఇదంతా వచ్చేసి మనకు టీవీ యూనిట్ ఇచ్చారు ప్లెయిన్గా. కింద సెల్ఫ్లు ఇచ్చారు. మనకు హాలు డైనింగ్ ఏరియాలో కూడా చూసుకోవచ్చు. మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మనకు సపరేట్గా మనకు ఇక్కడ పూజా రూమ్ ఇచ్చారు. అలాగే పూజా రూమ్ పక్కన మనకు కిచెన్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి పూజా రూమ్, ఇది వచ్చేసి కిచెన్ అండి. మనం కిచెన్లో కూడా చూసుకోవచ్చు. మనకు ఒక యూపీవీసీ విండో ఇచ్చారు. అలాగే ఇక్కడ రైట్ సైడ్ సెల్ఫ్లు ఇచ్చారు. సో ఇక్కడ వచ్చేసి సింక్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మనం చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా చూసుకోవచ్చు. అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. అలాగే మనకు ఇక్కడ నుంచి వెంటిలేషన్ కోసం ఒక యూపీవీసీ విండో ఇచ్చారు. అలాగే మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. సో ఎప్పుడైనా మీరు ఇల్లు కానీ ప్లాట్ కానీ తీసుకోవాలనుకుంటే మీరు ఒక 2-3 పాయింట్లు మీరు గుర్తుంచుకోవాలండి. సో ఏంటంటే మీకు ఎప్పుడైనా ఎక్కడైనా సరే all over Telangana, all over India ఎక్కడైనా మీరు ప్లాట్ ఇల్లు తీసుకునే ముందు డైమెన్షన్ చూసుకోవాలండి. ప్లాటు డైమెన్షన్ ఎట్లా ఉన్నది చూసుకుంటే ఫ్రంట్ సైడ్ ఎంత ఉన్నది, బ్యాక్ సైడ్ ఎంత ఉన్నది చూసుకుంటే మీరు ఎప్పుడైనా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ తీసుకున్నా సరే మళ్ళీ మంచిగా రీసేల్ చేసుకోవచ్చు బెస్ట్ ప్రైస్కు. అలాగే మీరు ఇల్లు కూడా కట్టుకోవాలనుకుంటే మీకు మనకు హాల్ గాని, బెడ్‌రూమ్ గాని, కిచెన్ గాని, మనకు కార్ పార్కింగ్ గాని, మనకు ఫ్రంట్ సైడ్ మనకు వెలివేషన్ గాని చాలా స్పేసెస్‌గా వస్తాయండి. డైమెన్షన్ బావుంటే ఇల్లు మంచిగొస్తుందండి. ఎప్పుడైనా ఇదొక పాయింట్ గుర్తుంచుకోవాలి. సో, అలాగే ఇంకొక పాయింట్ ఏంటంటే, మీరు ఏదైనా ఒక ప్రాపర్టీ తీసుకునేటప్పుడు ఆ ప్రాపర్టీ ఫర్ ఎగ్జాంపుల్ ఇది మీకు చాలా ఇంపార్టెంట్ అండి. అందుకోసం నేను స్పెషల్‌గా మెన్షన్ చేసి చెప్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీరు ఇల్లు తీసుకుంటున్నారండి. మీరు ఏం చేయాలంటే ఇల్లు నియర్ బై ఒక 1 కిలోమీటర్, 1 are 2 kilometre రేడియస్‌లో చుట్టూ మనకు ఇల్లు చుట్టూ ఏమున్నాయి? ఇంకా వేరే ఇల్లులు ఏమైనా అమ్మేయి ఉన్నాయా? ఏ ఫేసింగ్‌లో ఉన్నాయి? రేట్లు ఎట్లా ఉన్నాయి? అలాగే మనకు ఇంటికి దూరంలో మనకేమన్నా మనకు నాలాలున్నాయా? కాలువలున్నాయా? బఫర్ జోన్ ఏమన్నా ఉందా? అలాగే మనకు ఏమన్నా చెరువులున్నాయా? అలాగే మనకేమన్నా సమాధులున్నాయా? అలాగే మనకేమన్నా డంపింగ్ యార్డ్‌లున్నాయా? ఈ విషయం అనేది మీరు క్లియర్‌గా చూసుకోవాలండి. ఏం కాదండి. ఇప్పుడు మీరు 10,000, 20,000, 1,00,000, 2,00,000 కాదండి. లక్షలు లక్షలు పెట్టి ఇల్లు కొంటున్నారు. మీరు ఒక గంట సేపు ఒక 2 కిలోమీటర్ రేడియస్ తిరిగితే తప్పేం లేదు. మీరిట్లా తిరగడం వల్ల మీకు 3 పాయింట్స్ తెలుస్తాయి. ఒకటి, ఆ ఏరియాలో రేట్లెంత ఉన్నాయి? ఇంకా వేరే ఏమైనా ఇల్లులున్నాయా? మనం కొనే ఇల్లు కంటే రేటు తక్కువున్నదా? ఎక్కువున్నదా? ఒకటి అర్థమవుతది. ఇంకొకటొచ్చేసి మనకు అదే ఏరియాలో ఏమన్నా దగ్గరలో మనకు స్కూల్స్ ఏమున్నాయి? కాలేజెస్ ఏమున్నాయి? హాస్పిటల్స్ ఏమున్నాయి? బస్ స్టాప్ ఎక్కడున్నదని అర్థమవుతది. ఇంకొక విషయం వచ్చేసి మనకు దానికి దగ్గరలో ఏమైనా చెరువులున్నాయా? కుంటలున్నాయా? సమాధులున్నాయా? డంపింగ్ యార్డ్ ఉన్నదా? ఇవన్నీ కూడా మీకు క్లియర్‌గా అర్థమవుతుందండి. ఇది ఒక గంట సేపు మీరు టూ వీలర్ మీద, ఫోర్ వీలర్ మీద ఒక గంట సేపు టైం కేటాయించి తిరిగి చూసుకోండి. ఎందుకంటే ఇల్లు అనేది లైఫ్‌లో ఒక్కసారే కొంటారు లక్షలు లక్షలు పెట్టి. సో, ఇదండి. ఇదొక మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్స్ అండి. ఎప్పుడైనా ఏ ప్రాపర్టీ ఎక్కడ కొన్నా ఈ పాయింట్స్ అనేది మిస్ చేసుకోకండి. సో, ఒకసారి మనం టాపిక్‌లోకి వెళ్ళినట్లయితే ఇది మనకు చిల్డ్రన్ బెడ్‌రూమ్ అండి. సో, మనకు ఈ ప్లాట్ డైమెన్షన్ బాగుంది కాబట్టి మనకు హాల్ గాని, బెడ్‌రూమ్ గాని, కిచెన్ గాని మనకు చాలా మంచి డైమెన్షన్‌తో వచ్చాయి. ఇదొచ్చేసి మాస్టర్ బెడ్‌రూమ్ అండి. మనం మాస్టర్ బెడ్‌రూమ్‌లో కూడా చూసుకోవచ్చు. దీంట్లో మనకు సేమ్ యాజ్ టీజ్‌గా మనకి ఇక్కడ సెల్ఫ్‌లు ఇచ్చారు. యూపీవీసీ విండో ఇచ్చారు. రైట్ సైడ్‌లో మనకి ఇక్కడ బాత్రూమ్ ఇచ్చారు. Attached washroom. So, మనకు దీంట్లో రెండు బెడ్‌రూమ్స్‌లో 2 అటాచ్డ్ వాష్‌రూమ్స్ ఇచ్చారు. సో, ఇదండి. మీకు ఒకసారి క్లియర్‌గా మెన్షన్ చేసి చూపిస్తాను. దయచేసి ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్‌గా అర్థమవుతాయి. సో, ఇల్లు వచ్చేసి మనకు టోటల్‌గా 125 స్క్వేర్ యార్డ్‌లో కన్స్ట్రక్షన్ చేసిర్రు. ఈస్ట్ ఫేసింగ్‌లో ఉంటుంది. ఇంటి ముందు వచ్చేసి మనకు 25 ఫీట్ రోడ్డు ఉంటుంది. 2 BHK house, G+1 permission ఉన్నది.
ప్రైస్ వచ్చేసి మనకు 85 lakhs చెప్తున్నారు. ఎవరైనా ఇంకొక విషయం అండి, ఎవరైనా ప్లాట్ అయినా ఇల్లు అయినా చెప్పిన రేటు కాదండి, కంపల్సరీ నెగోషియబుల్ ఉంటుంది. రేటు తగ్గిస్తారు. చెప్పిన రేటు ఫిక్స్ ఎప్పుడు ఉండదండి ఎక్కడైనా సరే ప్రాపర్టీ తీసుకునేటప్పుడు. సో మనకు ఈ విధంగా ఉంటుంది 125 స్క్వేర్ యార్డు. దీనికి దగ్గరలో మనకు ఒక 1 కిలోమీటర్ రేడియస్లో మనకు వరంగల్ హైవే ఉంటుంది. ఓవరాల్గా ఇల్లు వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ దగ్గర మేడిపల్లిలో ఉంటుంది. వరంగల్ హైవే ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. ఇక్కడనే మనకు బస్ స్టాప్ కూడా ఉంటుంది. లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్లయితే ఉప్పల్ మెట్రో స్టేషన్ వస్తుంది. రైట్ సైడ్ వచ్చినట్లయితే ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది. అలాగే మనకు యాదగిరిగుట్ట వస్తుంది. అలాగే వరంగల్ వస్తుంది. ఇది వరంగల్ హైవే. మనం ఉప్పల్ మెట్రో స్టేషన్ చూసుకున్నట్లయితే ఇక్కడ నుండి కేవలం 10 నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చు అండి ఇక్కడ నుండి. సో మనకు ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఒక 5 మినిట్స్ జర్నీలో మనకు ఇంటికి దగ్గరలో స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి. అలాగే మనకు ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి, అలాగే మూవీ థియేటర్స్ ఉన్నాయి, అలాగే ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, ఫార్మసీ కాలేజ్ ఉన్నది. అలాగే మనకు ఒక ఇదే 10 నిమిషాల రేడియస్లో మనకు ఔటర్ రింగ్ రోడ్ కూడా రీచ్ కావచ్చు. అలాగే మనకు 5 నిమిషాల రేడియస్లో మనకు సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ అండ్ జెన్పాక్ట్ కూడా రీచ్ కావచ్చు. సో ఇదండి టోటల్గా ఇల్లు వచ్చేసి ఇలా ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు మొబైల్ నెంబర్ ఇస్తాను, ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇల్లు కానీ ప్లాట్ కానీ కొనాలనుకుంటే మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ ద్వారా మేము తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ ముందు తీసుకొస్తాము. 9666135222 ఇది మా మొబైల్ నెంబర్ అండి. మొబైల్ నెంబర్ కాల్ చేయండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.